సీతతో మాట్లాడుతున్నా, ఆగుతావా? మినిస్టర్తో కూడా మాట్లాడినారా? మీరు వినండి, నేను సీతతో మాట్లాడుతున్నా. నేను చెప్తున్నా, ఇది చాలా సీరియస్ అవుతుంది.
పోయిన వాళ్ళని ఏం చేస్తున్నారు మీరు? పోయిన వాళ్ళని ఏం చేస్తున్నారు అంటున్నా. పోయిన మీరు ఇది పద్ధతి కాదు, ఇది కాంగ్రెస్ వాళ్ళకి తొత్తుగా వాడడం ఇది పద్ధతి కాదు, మీది మీది అది పద్ధతి కాదు. ఒక నిమిషం ఆగండి, మేము ఒక నిమిషం ఆగండి, అరే ఒక నిమిషం ఆగండి. అరే.
నేను ఫార్మాసిటీ స్టడీ చేయడానికి వెళ్తున్నా.
మాట్లాడి
ఫార్మాసిటీ భూములు మేము కూడా మేము కన్విన్స్ అయితే భూములు ఇవ్వమని చెప్తాం. మేము మీకేం తెలుసు? మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు?
మేము ఎందుకు పోతున్నాము అనేది మీకు
మేము ఫార్మాసిటీ స్టడీ చేయడానికి వెళ్తున్నాం. ప్రభాకు ఆ ఊర్లో నుంచి మహిళలు ఫోన్ చేశారు. చూపినా మెసేజ్? ఆ మెసేజ్ మీకు పెట్టనా?
ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఫోన్స్ వాళ్ళు చెప్పండి. మేము ఎందుకు వస్తామండి, ఎందుకు వస్తాం చెప్పండి.
పోనీ మీకు మెసేజ్ పెట్టనా? పులిచెర్ల తండ, ఆర్బీ తండ స్టడీ చేయడానికి ఫ్యాక్ట్ ఫైండింగ్ అవన్నీ మాట్లాడద్దండి.
సంఘాలు వాడుకుందాం. ఉంటాయి, చూపించండి.
You are independent officer, you take the decision.
మీరు కావాలంటే మీరు కూడా రండి, మాతో పాటు రండి.
మీరు కూడా రండి మాతో, మీరు కూడా రండి తమ్మి, మీరు కూడా రండి, మీరు కూడా రండి.
పద్మజ
మీ అమ్మటే మేము ఈ జనాల్ని రెచ్చ ఇవ్వండి ఫోను, ఆ నంబర్ ఇవ్వండి. నేను కన్విన్స్ చేసే వెళ్తున్నాం.
కాదండి, మేము మేము మీడియా కూడా రావద్దా? మీడియా అసలు ఈ ఓకే అనడం ఏంటి, ఓకే అనడం ఏంటి అసలు?
చెప్పండి, నంబర్ చెప్పండి.
ఓకే అనడం ఏంటి?
Seven one seven four five.
అంటే మీ మీ ప్రాబ్లం ఏంటి అసలు? ఈ ఇష్యూ.
బీఆర్ఎస్ ఓడించడానికి మేము బాగా మాతో వార్ రూమ్ స్ట్రాటజీలు చేస్తారు. ఇప్పుడు పోవద్దంటే సిగ్గు అనేది ఉండాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. అప్పుడు పనికి వస్తావు. గెలవగానే సంధ్యక్క thanks అని చెప్పడానికి.